So Puri sir, thanks a lot for first Jyothi Lakshmi introduction song Gila Gila, then Loafer, Jiya Jale, and for Rogue Aadadante Abala Kaadu. Thanks a lot sir. So Puri సార్కి ఎంత, sorry I take little bit of time sir, మీకు ఎంత thanks చెప్పాలంటే అంత ఏం సరిపోదు. Because మన Telugu film industry he gave a lady choreographer చాలా సంవత్సరం నుంచి లేరు మన తెలుగు యూనియన్ కాదు. So he's the person who has given me a chance. నాకు ఒకటి అవకాశం ఇచ్చారు, నేను తెలుగు ఇక్కడ నుంచే నేను. So he give me a chance, ఒక లేడీ కొరియోగ్రాఫర్కి ఒక ఛాన్స్ ఇచ్చారు. అండ్ డైరెక్టర్ చెప్పాలంటే is not is so easy to work, అంటే ప్రెషరైజ్ చేయరు, very cool. And back to back I have done, మతలబ్ ఆయనతో 3 సాంగ్స్ చేశాను, మతలబ్ Jyothi Lakshmi, Loafer and Rogue. So thanks sir Rogue song కోసం, జ్యోతి లక్ష్మి, లోఫర్ కోసం. And one more thing, sorry sir ఎక్కువ మాట్లాడితే, ఏంటంటే నేను సార్తో వర్క్ చేసిన తర్వాత ఎవరైనా డైరెక్టర్ దగ్గర వెళ్తే వాళ్ళకి సెకండ్ థాట్ ఉండవు, మీరు ముందు ఎవరితోని వర్క్ చేశారు, పూరి సార్తోని. So next they will not ask me much question, okay Puri సార్తోని work చేశారు, సో ఈజీగా they will not ఎందుకు ఏం చేశారు అలాంటి ఏం క్వశ్చన్ ఉండవు. Thanks sir, మీ వల్ల నేను కంటిన్యూస్లీ ఒక 30 సాంగ్స్ చేశాను. And I have done Sardar Gabbar Singh, I have done Katamarayudu, అలానే 30 సాంగ్స్ పవన్ సార్తో బిగ్ మూవీ చేశాను. అలాంటి 30 మతలబ్ 30 సాంగ్స్ బ్యాక్ టు బ్యాక్ చేశాను. Thanks a lot. ఇంకా చాలా చేయాలని ఉంది. మీరు నాకు ఒక గాడ్ ఫాదర్ సార్. మీరు సీరియస్లీ చెప్పాలంటే నేను మొన్న నక్షత్రంలో కృష్ణవంశీ సార్తో 3 సాంగ్స్ చేశాను. అందులో కృష్ణవంశీ సార్ ఒకటే మాట అన్నారు, మీరు పూరి టీం అని నేను ఆలోచించుకోకుండా మీకు సాంగ్ ఇచ్చాను అన్నారు. సో thanks sir, మీ వల్ల నాకు నక్షత్రం దొరికింది. So thanks a lot sir from my bottom of my heart. And Ishaan గురించి చెప్పాలంటే నేను ఫస్ట్ టైం ఇషాన్కి చూసేటప్పుడు ఈయన హీరోనా, ఈయన బాలీవుడ్ నుంచి వచ్చాను సార్కి అదే అన్నారు, చాలా హ్యాండ్సమ్ ఉన్నారు సార్, స్కిన్ కూడా ఎక్దమ్ ఇట్లా ఇట్లా చమకాయిస్తుంది, అంటే నా లాంగ్వేజ్లో అనాలంటే. It was great working with Ishaan, DOP sir, he's very cool. So all the team of like Puri sir team rocks.